రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel my channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాకు మరియు రేట్స్ గురించి, మరియు కలికిరి టమాటా మార్కెట్ రేట్స్ గురించి, మరియు మదనపల్లి దిగుమతి గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా స్టాక్ చూసుకుంటే ఒక లక్ష డెబ్బై వేల బాక్సుల దాకా వచ్చాయి. ఇక్కడ పదహైదు కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ రేట్స్ పరంగా చూసుకుంటే రెండు వందల రూపాయలు స్టార్ట్ చేసి మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు యాభై, ఐదు డెబ్బై దాకా సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. ఈ వేలంపాట అనేది చాలా స్పీడ్గా పోతుంది అన్ని మార్కెట్లు. అలాగే కలికి టమాటా మార్కెట్లో ఇక్కడ పదహైదు కిలో బాక్స్, చిన్న బాక్సు ఇక్కడ రెండు వందల రూపాయలు స్టార్ట్ చేసి మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు ఇరవై, ఆరు యాభై దాకా సూపర్ టాప్ అక్కడక్కడ జరుగుతున్నాయి కొన్ని లాట్లు. అలాగే మదనపల్లి టమాటా స్టాక్ పరంగా చూసుకుంటే దిగుమతి అనేది కొద్దిగా తగ్గింది. ఈ దిగుమతి అనేది తగ్గడం వలన అన్ని మార్కెట్లు కొద్దిగా వేలంపాట స్పీడ్గా ఉంది. ఈ వర్షాల వల్ల కొద్దిగా డ్యామేజ్ అయిన కాయలు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.